ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జీవిత జాతకానికి సంబంధించి దోషాలు ఏమైతే ఉన్నాయో ఆ దోషాలు తొలగిపోవటానికి ఒక అందమైన శక్తివంతమైన మీకు అందుబాటులో ఉండే ఒక పరిహారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఈ పరిహారాన్ని ఎవరైతే నమ్మకంతో చేస్తారో, అంటే నేను ఈ వీడియోలో చెప్పే విధంగా మీరు తూచా తప్పకుండా నేను చెప్పిన విధంగా మీరు చేశారు అంటే మీ జీవితానికి సంబంధించి, జాతకానికి సంబంధించి దోషాలు, అలాగే మీ జీవితంలో జరుగుతున్న నష్టాలు, మీకు వస్తున్న కష్టాలు, అలాగే భవిష్యత్తులో జరగబోయే నష్టాలు, జరగబో కష్టాలు, అంటే ఏమైతే మనల్ని ఇబ్బంది పెడుతున్న ప్రస్తుతం కానీ అలాగే భవిష్యత్తులో కానీ మనకి ఏదైతే నష్టం చేకూరుతుందో ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అంటే రాకుండా ఉంటాయి, ఉన్న సమస్యలు ఆగిపోతాయి, అలాగే కొత్తవి రావు. అంటే ఇది ఎట్లా మనం దీన్ని ఎలా చెప్పగలుగుతున్నాము అంటే, ఏదైనా సరే మనిషి యొక్క జీవితంలో జాతకంలో దోషాలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా వారి యొక్క జాతక రీత్యానే జరుగుతూ ఉంటాయి. కొన్ని కర్మఫలాలు కొన్ని ఉంటాయి. కానీ మనం చిన్న చిన్న పరిహారంలో మనం చేయడం ద్వారా, అంటే చిన్న చిన్న పరిహారములు అంటే ప్రకృతికి మనం సేవ చేస్తూ, ప్రకృతిని ఆరాధిస్తూ, ప్రకృతిలో ఉన్న మూలికలని మనం మనం తీసుకొని ఉపయోగించుకుంటూ, చూడండి పూర్వకాలంలో ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే అది గాలి కానీ, లేదంటే ఏదన్నా చెడు రోగాలు కానీ, లేదంటే దడుపు రోగాలు కానీ, ఏదైనా ఒక సమస్య వచ్చిందంటే వెళ్ళి తావీజులు వేసేవాళ్ళు. మరి తావీజుల్లో ఏముంటుందంటే రాగి యొక్క రచ్చలో లోపల వేర్లు, చెట్టు యొక్క వేర్లు పెట్టి బంధనం చేసేవాళ్ళు. అంటే ఆ వేరు అనేది మన తాయితులో ఒంటిపైన ఉండటం ద్వారా కొన్ని సమస్యలు తొలగిపోతాయి. అంటే చెట్ల వేర్లలో చాలా శక్తి ఉంటుందండి, వాటిని మనం ఉపయోగించుకోవాలి. చెట్ల క్రియలు అంటారు. వేర్లు, క్రియలు, రసాలు, ఇలా ఏమైతే చిగుళ్ళు, ఇలా పట్టలు, అలా వేరులు, ఇలా అన్ని రకాలుగా అంటే చెట్టుకు సంబంధించి సమూల భాగంలో ఏదైనా సరే పైన ఆకుల నుంచి కాయల కాంచి, బెరడ కాంచి, ఇలా ఏదైనా ఒక భాగాన్ని ఆయా సమయాల్లో, అంటే ఎప్పుడు పడితే అప్పుడు తీసుకుంటే మళ్ళీ ఉపయోగం ఉండదు. దానికి ఒక తిథి, ఒక నక్షత్రం, ఒక సమయం, ఒక రోజు ఉంటుందన్నమాట, వ్రాయబడి ఉంటుంది. ఆ రోజున మనం గనక చక్కగా తీసుకొని మనం ఉపయోగించుకున్నట్లయితే మనకి ఎన్ని రకాల సమస్యలున్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. మీరు నమ్మకంతో ఒకసారి ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం మీరు చేయండి. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారుతుంది. చాలా అందంగా మీ జీవితం మారుతుంది. మీరు కష్టాల్లో ఉండి అసలు ఏంటి మా జీవితం ఎందుకు ఇలా ఉంది, మేము ఎవరికి ఎలాంటి హాని చేయలేదు, మేము ఎప్పుడూ ఏ తప్పు కూడా చేయలేదు, కానీ మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అనుకునే వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం అనేది ఒక అద్భుతం. మీరు ఎన్నో పరిహారములు చేసి ఉండొచ్చు, ఎన్నో ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయి ఉండొచ్చు. కానీ జీవిత జాతక సమస్యలతో బాధపడుతున్న వారు లింగభేదం లేకుండా, వయసుతో పని లేకుండా ఒక్కసారి ఈ పరిహారం చేయండి. అద్భుతమైన ఫలితం మీ సొంతమవుతుంది. మీరే ఆశ్చర్యపోతారు ఫలితం చూసి. అది ఏంటో ఒకసారి చూడండి. ఇది వేప చెట్టు, చిన్న వేప మొక్క. అంటే ఇప్పుడే చెట్టు అనేది బాగా చిగురుస్తుంది, చూశారు కదా. ఏకాదశి రోజున, మరి ఏకాదశులు అంటే నెలకి రెండు వస్తాయి. పౌర్ణమి ముందు ఒక ఏకాదశి వస్తుంది, అలాగే అమావాస్య ముందు ఒక ఏకాదశి వస్తుంది. మనం ఈ పరిహారానికి అంటే ఇప్పుడు జీవిత జాతకానికి సంబంధించి దోషాలు తొలగిపోవాలంటే ఈ పరిహారానికి పరిహారానికి సంబంధించి మనం చేయవలసింది ఏంటంటే, పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశి రోజున గుర్తుపెట్టుకోండి. అంటే రెండు వస్తాయి కాబట్టి మనం గుర్తుంచుకోవాలి. పౌర్ణమి రోజు వచ్చే ఏకాదశి ముందు అంటే ఏకాదశి, ద్వాదశి, త్రయోద త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఇట్లా ఉంటుందన్నమాట. ఈ ఏకాదశి రోజున ఈ వేప మొక్క అంటే మహావృక్షం కాకుండా ఒక చిన్న మొక్క, లేదంటే కొంచెం ఈ సైజులో గుబురుగా ఏదైనా ఉన్నట్లయితే ఆ చెట్టు వద్దకి చక్కగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి, అంటే ఒక పండుగ రోజు మనం ఆ సంబరం ఎలా చేసుకుంటామో అంత ఆనందంగా మీకు ఎన్ని బాధలున్నా ఈ ఈ చెట్టు వద్దకు వచ్చేటప్పుడు ఆ బాధలను మొత్తం విడిచి అక్కడ పక్కన పడేసి, ఆ బాధల మొత్తాన్ని విడిచి అంటారు. అంటే ఆ బాధలు మొత్తం పక్కన పడేసి సంతోషంగా మీరు ఈ చెట్టు వద్దకు రండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా ఒక చెట్టు వద్దకు రావాలి అనుకున్నప్పుడు, ఆ చెట్టుని పూజించాలి, ప్రేమించాలి, ఆరాధించాలి అనుకున్నప్పుడు ఆ చెట్టు వద్దకు నేను బాధల్లో ఉన్నాను అని రాకూడదు. మనకు బాధలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి చాలా ఆనందంగా నూతన వస్త్రాలు ధరించి చెట్టు వద్దకు రావాలి. అలాగే చెట్టును మనం తాకాలి అనుకున్నప్పుడు మనం ఏంటంటే అంటుముట్టు మైల, నీచు పదార్థాలు ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాయి. అవన్నీ మనం లేని రోజుల్లో మనం రావాలి. అయితే ఏకాదశి రోజు ఆ రోజు మీకు నీచ పదార్థాలు తినకుండా ఈ చెట్టు వద్దకి మీరు వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నీళ్లు పోయండి. పాదు తీసి, అంటే చుట్టూ ఒక గుంతలా తీసి నీళ్లు చెట్టు తాగేలాగా. చూడండి, చెట్టుకు నీరు అంటే ఒక అవినావభావ సంబంధం. చెట్టుకు నీరు పోసామంటే ఎన్నో మనం పుణ్యాలు చేసినంత ఫలితం మన సొంతం అవుతుంది. ఒక చెట్టుకు నీళ్లు పోయటం అనేది చాలా గొప్ప పరిహారం, ఒక విశిష్టమైనటువంటి సంఘటన. కాబట్టి చెట్టుకు మనం ఖచ్చితంగా నీళ్లు పోయాలి. ఇది ప్రతి పరిహారంకి మనం ఇది చేయాల్సిందే. ఇక రెండోది, ఈ చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. ఎప్పుడైనా సరే చూసుకోండి, చెట్టుకు నీరు పోయటం, పసుపు నీళ్ళతో శుద్ధి చేయటం, ఈ రెండు మనం ప్రథమంగా చేయాలి. ఈ రెండు చేస్తే చాలా మంచి పుణ్యం మన సొంతం అవుతుంది. ఎందువల్లంటే మనం చెట్టుని శుద్ధి చేయటం ద్వారా చెట్టుకు పట్టిన చీడ ఏదైనా ఉంటే ఆ చీడ పీడలు అవన్నీ తొలగిపోయి చెట్టు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని కూడా మనం చేయాలి. తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మూడు తీపి పదార్థాలని నైవేద్యంగా పెట్టాలి. మూడు ఏదైనా కానివ్వండి, బెల్లం కానీ, పంచదార కానీ, పటిక బెల్లం కానీ, తాటి బెల్లం కానీ, లేదంటే మీరు ఏదైనా ఇంట్లో మీ చేతులతో స్వయంగా మీరు ఒక పాయసాన్ని చేసినా, ఒక ఏదైనా ఒక తీపి పదార్థం స్వీట్ ముక్క చేసుకున్నా కూడా ఇక్కడ మూడు పదార్థాలని మూడు తమలపాకులు తీసుకొని మూడు తమలపాకులు మూడు ప్రదేశాల్లో పెట్టేసి అక్కడ ఆ తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టాలి. తర్వాత పద్దెనిమిది లేదంటే ఇరవై ఒక్క ప్రదక్షిణ ఈ చెట్టు చుట్టూతో మీరు చెయ్యండి ప్రదక్షిణ. మరి మీకు ఒక సందేహం రావచ్చు, ఎవరన్నా చూస్తే ఇలా మనం చెట్లకు నైవేద్యాలు పెడుతున్నాం, మనం ఒక పిచ్చి వాళ్ళ భావిస్తూ ఉంటారు, లేదా మనం ఏదైనా ప్రయోగాలు చేస్తున్నామేమో అనుకుంటూ ఉంటారని మీకు ఒక ఆలోచన రావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడంటే ఇలా ఉంది కానీ పూర్వకాలంలో ఖచ్చితంగా చెట్లను పూజించేవాళ్ళు. మీకు ఏదైనా సరే ఇలాంటి చోట వచ్చి చేయాలని కొంచెం అనుమానంగా మీకు ఉన్నట్లయితే మీరు మీ ఇంటి ముందర ఉన్న చెట్టుకే చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఎక్కడికో పోయి పొలిమేరల్లో చేస్తే ఏదైనా సమస్యలు వస్తాయి అనుకుంటే మీ ఇంటి చుట్టుపక్కల ఒక వేప మొక్కని మీరు నాటుకొని ఈ ప్రయత్నాన్ని మీరైతే చేయండి. ఒక పెద్ద చెట్టు ఉన్నా పర్వాలేదు, లేదా ఒక కొత్తగా మొక్క నాటుకొని మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు మీరు ప్రదక్షిణ చేసిన తర్వాత మీ బాధని, మీకున్న సమస్యని ఇక్కడ మీరు చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక పదహారు ఆకులు మీరు తీసుకోండి. పదహారు లేదా పద్దెనిమిది లేత ఆకుల్ని మీరు తీసుకోండి. ఇదిగో ఈ మాదిరి ఆకుల్ని పదహారు లేదా పద్దెనిమిది ఆకుల్ని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ ఆకులని ఒక బకెట్లో వేసి బకెట్ నిండా నీళ్లు పోసి అందులో కొంచెం ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక అర స్పూను ఉప్పు, చిటికెడు పసుపు, అర స్పూను అర స్పూను ఉప్పు వేయండి. తర్వాత ఇందులో కొంచెం పటిక బెల్లం ఒక చిన్న పలుకు ఒకటి వేయండి, పటిక బెల్లం. తర్వాత ఇందులో కొంచెం కుంకుమ పువ్వు కొంచెం వేయండి. వేసిన తర్వాత దీన్ని అంతా కూడా నీళ్లు గోరువెచ్చగా ఉండాలి. నీ అంతా కూడా మీరు బాగా కలిగి తిప్పండి. ఒక గంట సేపు అలాగే ఉంచండి. తర్వాత ఈ నీళ్ళల్లో, ఈ బకెట్ నీళ్ళలో ఒక డబ్బా నీళ్ళు, అంటే ఒక చిన్న పాత్రలో నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకొని వాటిని మీరు పక్కన పెట్టండి. తర్వాత ఈ నీళ్లతో మీరు చక్కగా తలస్నానం చేయండి. స్త్రీ పురుషులు ఎవరైనా కానీ చక్కగా తలస్నానం చేయండి. చేసిన తర్వాత మీరు ఆ చక్క నీళ్లు పాత్రలో మీరు తీసి పక్కన పెట్టారు కదా డబ్బా నీళ్ళు, వాటితో ఇల్లంతా కూడా మీరు శుభ్రం చేసుకోండి. లేదంటే ఆ నీళ్ళని ఇల్లు అంతా తగిలేలాగా, ఇల్లంతా ఉండేలాగా లోపల మీరు చల్లండి. తర్వాత మీరు మీ యొక్క ఇష్ట దైవానికి మీరు పూజ చేసి మీ ఇంటి ముందర ఏదైనా ఒక చెట్టు మీకు కనిపించినట్లయితే ఆ చెట్టుకి క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం పద్దెనిమిది రోజుల పాటు నీళ్లు పోసి నైవేద్యాలు పెట్టండి. ఈ రకంగా ఎప్పుడైతే మీరు ఈ పరిహారం పూర్తయ్యిందో లేదంటే పూర్తయ్యే లోపు మీకున్న సమస్యలు ఏమైతే ఉన్నాయో ఈ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. మీరు ఎంతో కాలంగా జీవిత జాతక సమస్యలతో బాధపడుతున్న స్త్రీ పురుషులకి ఒక అద్భుతమైన శక్తివంతమైన పరిహారం, ఎలాంటి వ్యయ ప్రయాసాలకి ఇబ్బంది లేకుండా ఉండే పరిహారం ఇది. కాబట్టి దీన్నైతే మీరు ఇందులో ప్రయాసం అంటూ ఏం లేదు, ఇందులో వ్యయమంటూ ఖర్చు అంటూ ఏం లేదు. కాబట్టి మీరు నమ్మకంతో చేయండి, అద్భుతంగా ఫలితం అయితే ఉంటుంది.